A P రాజధాని అమరావతి వాస్తవ పరిస్థితిపై సీఎం చంద్రబాబు సమీక్షించారు. ఈ సమీక్షా సమావేశంలో మంత్రి నారాయణ, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఇటీవల పోలవరంపై శ్వేతపత్రం విడుదల చేసిన చంద్రబాబు బుధవారం అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. ఇప్పటికే రాజధాని అమరావతి ప్రాంతంలో చంద్రబాబు పర్యటించారు. ఏపీ రాజధాని అమరావతి వాస్తవ పరిస్థితిపై సీఎం చంద్రబాబు సమీక్షించారు. ఈ సమీక్షా సమావేశంలో మంత్రి నారాయణ, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఇటీవల పోలవరంపై శ్వేతపత్రం విడుదల చేసిన చంద్రబాబు బుధవారం అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. ఇప్పటికే రాజధాని అమరావతి ప్రాంతంలో చంద్రబాబు పర్యటించారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వరుసగా వైట్ పేపర్ రిలీజ్ చేసేందుకు దూకుడుతో ముందుకు వెళ్తుందని చెప్పొచ్చు. ప్రధానంగా చూస్తే కనుక రాజధాని అమరావతి అనేది చంద్రబాబు నాయుడు కల. ఈ అమరావతిని భ్రమరావతి అని చెప్పేసి గతంలో ఏవైతే వైసీపీ ఆ ఏ విధంగా ఎద్దేవా చేసిందో దాని మీద చంద్రబాబు నాయుడు ఈసారి సీరియస్ గా తీసుకోవడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి వీలైనంత త్వరగా రాజధాని అమరావతి నిర్మిస్తామని చెప్పడం జరిగింది. రెండున్నర సంవత్సరాల్లోనే రాజధాని అమరావతిని పూర్తి చేస్తామని చెప్పేసి ఇప్పటికే మంత్రి నారాయణ ప్రకటించడం జరిగింది. ఆ దిశగా అడుగులు వేస్తా ఉన్నారు. ఇప్పుడు రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణాలు ఏ విధంగా ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఖర్చు ఎంత, ఇంకా ఎంత ఎస్టిమేట్ అవుతుంది, వీటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఆయన దానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగంతో ఆయన సమీక్షలు చేస్తున్నారు. బుధవారం ఈ పోలవరం ప్రాజెక్టుకు ఆయన గతంలో ఏదైతే కనుక పోలవరం ప్రాజెక్టుకు శ్వేతపత్రం రిలీజ్ చేశారో అలాగే ఈసారి కూడా బుధవారం రాజధాని అమరావతి మీద ఆయన శ్వేతపత్రం రిలీజ్ చేయనున్నారు. ఇప్పటికే రాజధాని ప్రాంతాన్ని ఆయన పరిశీలించడం జరిగింది. రాజధాని ప్రాంతంలో జరిగినటువంటి పనులు, తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏవైతే కనుక పనులు పడకేశాయో వాటికి సంబంధించిన వివరాలు, బడ్జెట్ లో గతంలో కేటాయించినటువంటి పరిస్థితి, చంద్రబాబు ఏ ఎంత ఖర్చు పెట్టారనే దానితో పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంటే ఒక ఐదు వందల కోట్లు అట్లా బడ్జెట్ లో ప్రకటించినా కూడాను ఆ తర్వాత ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకపోవడము, తర్వాత కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వీటన్నిటిని కూడాను క్రోడీకరిస్తూ ఆయన శ్వేతపత్రాన్ని బుధవారం రిలీజ్ చేయనున్నారు. ఈ శ్వేతపత్రం రిలీజ్ చేయడం ద్వారా రాజధాని అమరావతికి తాము ఏ విధంగా ఆ కట్టుబడి ఉన్నాము, ఎంత త్వరగా దాన్ని పూర్తి చేస్తామనే దాని విషయం మీద కూడా ఒక అవగాహనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే రాజధాని అమరావతి నిర్మాణ పనులకు సంబంధించి వాటిని పూర్తి చేయాలంటే ఇంకా సమయం పడుతుంది. ఆ మళ్ళీ మొదలు పెట్టాలంటే ఇప్పటికే నిర్మాణాలకు సంబంధించి ఏవైతే ఆ ఎక్కడెక్కడ పనులు ఆగిపోయాయి, దానికి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ డ్యామేజ్ ఉంది అనే దాని మీద ఇది ఇప్పటికీ అధికార యంత్రాంగం దానికి సంబంధించినటువంటి పర్యవేక్షణ చేస్తా ఉంది. దాన్ని గుర్తించే పనిలో పడ్డామని చెప్పేసి మంత్రి నారాయణ మీడియాతో చిట్ చాట్ లో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. అలాగే దానికి సంబంధించినటువంటి ఆ ఎస్టిమేట్ చేయాల్సి ఉంటుంది, అంటే రీఎస్టిమేట్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే పెరిగినటువంటి ధరలు, ఎస్టిమేషన్ Cost కూడా పెరిగినటువంటి నేపథ్యంలో వీటన్నిటిని కూడా క్రోడీకరిస్తూ ఆ చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం రిలీజ్ చేయనున్నారు.
Okay. Thank you Vijayachandran.